శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ద్వారకామాయి కు జై. శ్రీ గురుదేవ దత్త కు జై. గురుదేవులు శ్రీ ఆదిపూడి మోహనరావు మహారాజ్ కీ జై. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Vedanth bhakti pravachanam ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో మనం చూస్తూ ఉన్నటువంటి సాయి సచ్చరిత్రలోని 11వ భాగానికి మీ అందరికీ కూడా స్వాగతం మరియు నమస్కారం. అసలు బాబా ఎలాంటి స్వరూపము అంటే ఆయన పరబ్రహ్మ స్వరూపము, సగుణ బ్రహ్మ స్వరూపము అనేటువంటి విషయాన్ని ఈ అధ్యాయంలో రచయిత చెప్తున్నారు. భగవంతుడిని సాధారణంగా రెండు రూపాల్లో చూస్తాం. ఒకటి నిర్గుణ స్వరూపము, రెండవది సగుణ స్వరూపము. అంటే నిర్గుణ స్వరూపం అంటే ఆకారం లేనిది, సగుణ స్వరూపం అంటే ఆకారం ఉన్నది. రెండింటినీ కూడా పరబ్రహ్మ స్వరూపాలుగానే మనం భావిస్తాం. అయితే కొంతమంది మొదటి దాన్ని పూజిస్తారు, కొంతమంది రెండవ దాన్ని పూజిస్తారు. అయితే భగవద్గీత 12వ అధ్యాయంలో సగుణ స్వరూపాన్ని పూజించడం సులభము అని ఉన్నది కాబట్టి దాన్ని అనుసరించవచ్చు అని చెప్పాడు. మనుష్యుడు ఆకారం కలిగి ఉన్నాడు కాబట్టి సహజంగా భగవంతుడికి కూడా ఆకారం ఉంటేనే పూజించడానికి సులువుగా ఉంటుంది అనుకుంటాడు. కొంతకాలం వరకు సగుణ స్వరూపాన్ని పూజించిన తర్వాత భక్తి ప్రేమలు వృద్ధి చెందితే అప్పుడు నిర్గుణ పరబ్రహ్మ ఉపాసనకి ఆస్కారం కలుగుతుంది. విగ్రహము, యజ్ఞవేదిక, అగ్ని, వెలుతురు, సూర్యుడు, నీరు, బ్రహ్మము ఈ ఏడును కూడా పూజనీయములు. కానీ సద్గురువు వీటి అన్నింటికంటే కూడా ఉత్కృష్టమైన వాడు. అలాంటి సద్గురువు అయినటువంటి సాయినాథుని మనస్సులో ధ్యానిద్దాం. వారు రూపుదాల్చిన వైరాగ్యం, నిజభక్తులకి విశ్రాంతి ధామం. వారి వాక్కులేందు మనకు గల భక్తియే మనకి కోరికలు విసర్జించేటువంటి పూజా సంకల్పంగా చేసి ఉపాసన చేసుకునే మార్గం. కొందరు సాయిబాబాని భగవంతుడి భక్తుడు అంటారు, కొందరు మహాభాగవతుడు అంటారు. కానీ మాకు మాత్రం బాబా సాక్షాత్తు భగవంతుడి అవతారమే. వారు క్షమాశీలురు, క్రోధరహితులు, రుజువర్తనులు, శాంతమూర్తులు, నిశ్చలులు, నిత్య సంతుష్టులు. శ్రీ సాయిబాబా ఆకారంతో కనిపించిన వాస్తవానికి వారు నిరాకార స్వరూపులు, నిర్వికారులు, నిస్సంగులు, నిత్యముక్తులు.
గంగానది సాగర సంగమం చేయబోయడానికి ముందు దారిలో తాపార్తులకి చల్లదనాన్ని ఇస్తూ, చెట్లు చేమలకి జీవాన్ని ఇస్తూ, ఎందరో దాహాన్ని తీరుస్తూ ఉన్నట్టే సాయిబాబా వంటి మహాత్ములు మన జీవన గమనంలో సుఖశాంతుల్ని ప్రసాదిస్తూ జగత్తుని పావనం చేస్తున్నారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు మహాత్ములు తన ఆత్మని, తన సజీవ ప్రతిమలని, తానే వారిని, వారే తానని చెప్పి ఉన్నాడు. వర్ణింపనలవిగానిటువంటి ఈ సచ్చిదానంద స్వరూపమే షిరిడీలో సాయిబాబా రూపంలో అవతరించింది. శృతులు బ్రహ్మాన్ని ఆనంద స్వరూపంగా వర్ణిస్తున్నాయి. ఈ సంగతి మనం తైత్తరీయ ఉపనిషత్తు లాంటి పుస్తకాల్లో చదువుతున్నాం. కానీ ఈ ఆనంద స్వరూపాన్ని భక్తులు షిరిడీలో అనుభవించారు. సర్వమునికి ఆధారభూతమైనటువంటి బాబా ఉపాధిరహితుడు. వారు తమ ఆసనం కోసం ఒక గోను సంచిని వాడేవారు. భక్తులు దానిపై చిన్న పరుపేసి ఆనుకోవడానికి చిన్న బాలేసును సమకూర్చారు. బాబా తమ భక్తుల కోరికను మన్నించి వారి వారి భావాన్ని అనుసరించి తనని పూజించడానికి ఎలాంటి అభ్యంతరము చెప్పలేదు. కొందరు చమరాలతోనూ, కొందరు విసనకర్రలతోనూ విసిరేవారు, కొందరు సంగీత వాయిద్యాలు మోయించేవారు, కొందరు వారికి అర్ఘ్య పాద్యాలు ఇచ్చేవారు, కొందరు వారికి చందనాన్ని అత్తరును పూస్తూ ఉండేవారు, కొందరు తాంబూలాలు ఇచ్చేవారు, కొందరు నైవేద్యాన్ని ఇచ్చేవారు. షిరిడీలో నివసిస్తున్నట్టు కనిపించినప్పటికీ కూడా వారు సర్వ అంతర్యామి, ఎక్కడ చూసినా వారే నిండి ఉన్నారు. భక్తులు బాబా యొక్క సర్వ అంతర్యామిత్వాన్ని ప్రతిరోజు అనుభవిస్తున్నారు. సర్వాంతర్యామైనటువంటి సద్గురుమూర్తికి సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నారు. డాక్టర్ పండిత్ అనేటువంటి ఆయన తాత్యా సాహెబ్ నూల్కర్కి మిత్రుడు. ఆయన ఒకసారి షిరిడీకి వచ్చాడు. బాబాకి నమస్కరించిన తర్వాత మసీదులో కొంతసేపు కూర్చున్నాడు. అతన్ని దాదాభట్ కేల్కర్ వద్దకు పొమ్మని బాబా చెప్పారు. డాక్టర్ పండిట్ అలాగే దాదాభట్ వద్దకు వెళితే అతను సగౌరవంగా ఆయన ఆహ్వానించాడు. బాబాను పూజించడానికి పూజా సామగ్రి పళ్ళెంతో దాదాభట్ మసీదుకు వచ్చాడు. పండిత్ కూడా ఆయన అనుసరించాడు. దాదాభట్ బాబాను పూజించాడు. అంతకు మునిపెవ్వరూ కూడా బాబా నుదుటి మీద చందనాన్ని పూసేటువంటి సాహసాన్ని చేయలేదు. ఒక మహల్సాపతి మాత్రమే బాబా కంఠానికి చందనాన్ని పూసేవాడు. కానీ ఈ అమాయక భక్తుడైనటువంటి డాక్టర్ పండిట్ దాదాభట్ యొక్క పూజా పళ్ళెం నుంచి చందనాన్ని తీసుకొని బాబా నుదుటి మీద త్రిపుండ్రాకారాన్ని గీశాడు. అందరికీ ఆశ్చర్యం కలిగేటట్టు బాబా ఏమీ అనకుండా ఊరుకున్నారు. ఆ రోజు సాయంకాలం దాదాభట్ బాబాని అడిగాడు, బాబా, మేము ఎవరైనా మీ నుదుటిపై చందనాన్ని పూస్తే నిరాకరిస్తారే, మరి డాక్టర్ పండిట్ పూయగా మీరు ఎందుకు ఊరుకున్నారు? అందుకు బాబా ప్రసన్నంగా ఇలా అన్నాడు, నేను ఒక ముసల్మాన్నని, తాను ఒక సద్బ్రాహ్మణుని, ఒక మహమ్మదీని పూజించడం ద్వారా తాను మైలపడిపోతానేమో అనేటువంటి దురభిమానం లేకుండా అతడు నాలో తన గురువును భావించుకుని అలా చేశాడు.
అతని నిష్కల్మషమైనటువంటి భక్తి నన్ను కట్టుబడేసింది. అతన్ని నేను ఎలా అడ్డు చెప్తాను? దాదాభట్ ఆ తర్వాత డాక్టర్ పండిట్ను ప్రశ్నిస్తే అతడు బాబాను తన గురువుగా భావించి తన గురువుకి ఎలా చేస్తానో అలాగే త్రిపుండ్రం రాశాను అని చెప్పాడు. భక్తులు వారి వారి భావాన్ని అనుసరించి తనను ఆరాధించడానికి బాబా సమ్మతించినా ఒక్కొక్కసారి మాత్రం ఇంతగా ప్రవర్తించేవారు. ఒక్కొక్కప్పుడు పూజా ద్రవ్యాల పళ్ళాన్ని విసిరేసి ఉగ్రావతారాన్ని దలిచేవారు. అలాంటి సమయాల్లో బాబాను సమీపించడానికి కూడా ఎవ్వరికీ ధైర్యం సరిపోయేది కాదు. ఒక్కొక్కప్పుడు భక్తుల్ని తిట్టేవారు, ఒక్కొక్కప్పుడు మైనల్లా మెత్తగా ఉండేవారు. అప్పుడు వారు క్షమ, శాంతి ప్రతిరూపాలుగా ఉండేవారు. బయట కోపంతో ఊగిపోతూ కళ్ళెర్ర చేసిన వారి హృదయం మాత్రం మాతృ హృదయంలాగా అనురాగమయమై ఉండేది. వెంటనే తమ ప్రేమతో భక్తుల్ని దగ్గరికి తీసి, నేను ఎప్పుడూ ఎవరి మీద కోపగించెరగను. తల్లి తన బిడ్డలను ఎక్కడైనా తరిమేస్తుందా? సముద్రం తనను చేరే నదులను ఎప్పుడైనా తిరగొడుతుందా? నేను మిమ్మల్ని ఎందుకు నిరాదరిస్తాను? నేను ఎప్పుడూ కూడా మీ యోగక్షేమాల్ని అపేక్షిస్తాను. నేను మీ సేవకుణ్ణి. నేను ఎప్పుడూ మీ వెంటనే ఉండి పిలిచినా పలుకుతాను. నేను ఎప్పుడూ కోరేది మీ ప్రేమను మాత్రమే అనేవారు. అలా బాబా ఎప్పుడు ఏ భక్తులు ఎలా ఆశీర్వదిస్తారో ఎవరికీ తెలియదు. హాజీ సిద్దిక్ ఫాల్కే కథ ఇందుకు ఉదాహరణ. ఈ సిద్దిక్ ఫాల్కే అనే మహమ్మదీయుడు కళ్యాణ్ నివాసి. మక్కా మదీనా యాత్రలు చేసిన తర్వాత షిరిడీకి వచ్చాడు. అతడు బాబా చావడి ఉత్తర భాగాన బస చేశాడు. 9 నెలలు షిరిడీలో ఉన్న బాబా వారిని మసీదు పాదాన్ని ముట్టనివ్వలేదు. అతను మసీదు ముందున్న ఖాళీ జాగాలో కూర్చున్నాడు. ఫాల్కే మిక్కిలి నిరాశ నిస్పృహలకు లోనయ్యాడు. ఏం చేయాలో తోచలేదు. అయితే నిరాశ చెందొద్దని నందీశ్వరుడికి వద్దకు వెళ్ళేటప్పుడు శివుడు ప్రసన్నమైనట్టుగా మాధవరావు దేశపాండే ద్వారా బాబా వద్దకు వెళ్ళమని, అతని మనోరథం తీరుతుందని కొందరు భక్తులు చెప్పగా అలాగే అని శ్యామాతో ఫాల్కే వేడుకున్నాడు. శ్యామ అందుకు ఒప్పుకొని ఒకరోజు సమయం కనిపెట్టి బాబాతో ఇలా అన్నాడు, బాబా, ఆ ముదుసలి హాజీని ఎందుకు మసీదులో కాలు పెట్టనివ్వట్లేదు? ఎంతో మంది వచ్చి నిన్ను దర్శించుకుపోతున్నారే, ఈ హాజీని మాత్రం ఎందుకు ఆశీర్వదించవు? దానికి బాబా ఇలా జవాబిచ్చారు, శ్యామ, ఇలాంటి విషయాల్లో నీవు జోక్యం చేసుకోకు, నీకు అర్థం కావేవి. ఈ మసీదులో పాదం పెట్టగలవారు నా కటాక్షం లేకపోతే, అల్లా కటాక్షం లేకపోతే ఎవరు? సరే, నీవు నా వద్దకు వాని వద్దకు వెళ్ళి బారమీ బావి వద్ద ఇరుగుబాటకి కాలిబాటకి రాగలడేమో అడుగు అంటే శ్యామ వెళ్ళి అడిగితే హాజీ అందుకు సమ్మతించాడు అని చెప్పాడు. 40,000 రూపాయలు 4 వాయిదాల్లో ఇస్తాడేమో కనుక్కోమంటే శ్యామ అడిగితే 4 లక్షలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. మళ్ళీ వెళ్ళి మసీదులో ఈరోజు నేను మేకను కోస్తాను, దాన్ని మాంసం కావాలో వృషణాలు కావాలో కనుక్కో అని అడిగితే బాబా కొళంబాలో ఉన్న చిన్న మొక్కతోనైనా సంతుష్టి పొందుతాను అని శ్యామ ద్వారా హాజీ బదులు చెప్పాడు. ఇది వినగానే బాబా మిక్కిలి కోపంతో మసీదులోని కొళంబా నీటి కుండలు బయటికి విసిరేసి తిన్నగా చావడిలో ఉన్న హాజీ వద్దకు వెళ్ళి కఫ్రీ ఎత్తి పైకి పట్టుకుని తీవ్ర స్వరంతో, నన్ను గురించి ఏమనుకుంటున్నావు?
నీవేదో గొప్పవాడినని, పెద్ద హాజీవని గొప్పలు పోతూ ఏమిటేమిటో వదులుతున్నావు, నా దగ్గర నీ ఆటలు. ఖురాన్ చదివి నీవు తెలుసుకున్నది ఇదేనా? మక్కా మదీనా యాత్రలు చేశాననే గర్వంతో నేనెవరో తెలుసుకోలేకపోతున్నావు అంటూ ఇంకా ఏమేమో గట్టిగా తిట్టి మళ్ళా మసీదుకు వెళ్ళిపోయారు. బాబా ఆగ్రహావేశాలు చూసి హాజీ గాబరా పడ్డాడు. ఆ మరుసటి తర్వాత బాబా కొన్ని గంపల మామిడి పళ్ళను అతనికి పంపించారు. తిరిగి హాజీ వద్దకు వచ్చి తన జేబులోంచి 55 రూపాయలు తీసి లెక్కపెట్టి హాజీ చేతిలో పెట్టారు. అప్పటి నుంచి హాజీని బాబా ప్రేమతో ఆదరంతో చూస్తూ భోజనానికి పిలిచేవారు. హాజీ ఆనాటి నుంచి తనకి ఇష్టం వచ్చినప్పుడల్లా మసీదుకు వచ్చిపోతూ ఉండేవాడు. బాబా ఒక్కొక్కప్పుడు వారికి డబ్బులు ఇచ్చేవారు. బాబా దర్బార్లో అతను కూడా ఒకడయ్యారు. అయితే బాబాకి పంచభూతములు ఎలా స్వాధీనము అనేటువంటి కథని ఇక్కడ చెప్తున్నారు. ఒకరోజు షిరిడీలో పెద్ద తుఫాను సంభవించింది. మేఘాలు ఆకాశాన్ని కప్పాయి, గాలి తీవ్రంగా వీచింది, ఉరుములు మెరుపులతో కుంభవృష్టి కురిసింది, నేలంతా జలమయమైంది. పశుపక్షాది జీవకోటి అంతా కూడా భయపడ్డారు. షిరిడీ గ్రామంలో కొలువైన శివుడు, పార్వతి, మారుతి, ఖండోబా మొదలైన దేవతలు ఎవరూ వారిని ఆదుకోలేదు. కాబట్టి వారందరూ కూడా షిరిడీలో మసీద్ దగ్గరికి వచ్చి బాబా దగ్గరికి వచ్చారు. అప్పుడు బాబా, ఆగు, నీ తీవ్రత తగ్గించు, నెమ్మదించు అని గర్జిస్తే ఆ నిమిషంలోనే వర్షం ఆగిపోయింది, గాలి వీచడం మానింది, తుఫాన్ ఆగిపోయింది. చంద్రుడు ఆకాశంలో కనిపించాడు. ప్రజలందరూ సంతృష్టి పొంది వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఇంకోసారి మిట్ట మధ్యాహ్నం దునిలో మంటలు అపరిమితంగా పైకి లేచాయి. మంటలు మసీదు కప్పుకున్న దూలాలు కంటుకున్నాయి. మసీదులో కూర్చున్న వారికి ఏమి చేయడానికి తోచలేదు. దున్నిలోని కట్టెలు తగ్గింపుడని కానీ, నీళ్లు పోసి మంటలు చల్లార్చడని కానీ బాబాకు సలహా ఇవ్వడానికి వారు భయపడుతున్నారు. వారు భయాందోళన బాబా వెంటనే గ్రహించి సటకాతో పక్కనున్న స్తంభంపై కొడుతూ, దిగు దిగు, శాంతించు అన్నారు. ఒక్కొక్క సటకా దెబ్బకి కొంచెం కొంచెం చొప్పున మంటలు తగ్గిపోయి యథాపూర్వకంగా మితంగా ఉండసాగింది. భగవదవతారమైనటువంటి సాయినాథుడు అలాంటి వారు. వారి పాదాల మీద పడి సాష్టాంగ నమస్కారం చేసి సర్వస్వ శరణాగతి చేసిన వారికి అందరికీ కూడా వారి కాపాడతారు. ఎవరైతే భక్తి ప్రేమలతో ఈ అధ్యాయంలోని కథలను నిత్యము పారాయణ చేస్తారు వారికి కష్టాలన్నీ విముక్తులవుతాయి. అంతేకాక సాయి అందే అభిరుచి, భక్తి కలిగి త్వరలో భగవత్ సాక్షాత్కారాన్ని పొందుతారు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సర్వే జనా సుఖినో భవంతు.